ఫాల్స్లో మా దగ్గర 3 క్వాలిటీస్ ఉన్నాయి. ఇది ఫస్ట్ క్వాలిటీ లక్ష్మీది ఉంటుంది, 2.10 సెంటీమీటర్ది ఉంటుంది. ఇది వచ్చేసి 9 రూపీస్ పడుతుంది ఒకటి. 60 పీసెస్ది బండల్ ఉంటుంది. ఇది 13 రూపీస్ పడుతుంది. మొత్తం పాలిస్టర్ది ఉంటుంది. ఇది కోర్ పాలిస్టర్ది బండల్ ఉంటుంది. 50 పీసెస్ 50 కలర్స్. ఇంకా తర్వాత ఇది ఎస్ఆర్టీది లంగా ఉంటుంది. ఇది 82 రూపీస్ పడుతుంది. కాటన్ లంగా, బట్టలో ఏం షికాయత్ రాదు. Colour range 80+ colours any time available ఉంటాయి. ఇది వచ్చేసి 25 రూపీస్ పడుతుంది, ఓన్లీ 25. రీటైల్లో సేల్ అయితే 50 రూపీస్. కాటన్ పైన థ్రెడ్ వర్క్ది ఐటమ్ ఉంటుంది. ఇది ఇలా 20 20 పీసెస్ బండల్ వస్తుంది. ఇది వచ్చేసి 50 రూపాయలు పడుతుంది. 1 మీటర్లో స్టార్టింగ్ మా దగ్గర ఇది ఐటమ్ ఉంటుంది. ఇది 35 రూపీస్ పడుతుంది. 20 పీసెస్ 20 కలర్స్ బండల్ ఉంటుంది. ఈ నెట్ పైన సీక్వెన్స్ వర్క్ అని చెప్తారు. కలర్ మ్యాచింగ్ కూడా ఉన్నాయి. ఈ 1 ఐటమ్ 2 ఐటమ్ వచ్చింది. లైనింగ్లో థాన్ ఇది స్టార్టింగ్ ఉంటుంది. మ్యాగీ కంపెనీది ఉంటుంది. 20 మీటర్స్ది థాన్ ఉంటుంది. ఇది వచ్చేసి 26 రూపీస్ పడుతుంది. ఉంటాయి. ఇది 125 రూపీస్ పడుతుంది, ఓన్లీ 125. ఇది 250 రూపీస్ పడుతుంది. ఇది హ్యాండ్స్ పైన డిజైన్ ఉంటుంది. దీంట్లో ఇట్లా నెక్ కావాలంటే నెక్లో కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇది అంతా 1 మీటర్ పైన పని ఉంటుంది. హలో ఎవ్రీవన్, నా పేరు పునీత్. నేను శ్రీ మహాలక్ష్మి టెక్స్టైల్స్ మా షాప్ ఉంది, హైదరాబాద్ రికాబ్గంజ్లో సిచ్యువేటెడ్ ఉంది. మేము lining, petticoat, fall, blouse pieces, nighties అన్నీ హోల్సేల్లో సేల్ చేస్తాం. మీకు ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మీ షాప్కి కూడా విజిట్ చేయొచ్చు, లేదు ఆన్లైన్లో పంపించమంటే ఆన్లైన్లో కూడా పంపించేస్తా. ఆన్లైన్లో లోకల్ హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్ర అన్ని స్టేట్స్కి డెలివరీ ఉన్నాయి. మేము వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత పార్సల్ పంపిస్తాం. మినిమం బిల్ 3000ది ఉండాలి. దానికన్నా తక్కువది అంటే మేము పంపించం. డెలివరీ ఛార్జెస్ సపరేట్ ఉంటుంది. మాది వాట్సాప్ గ్రూప్ ఉంది, కావాలంటే గ్రూప్లో కూడా యాడ్ చేస్తారు. ఎవ్రీ 2 డేస్ 3 డేస్లో కొత్త కొత్త డిజైన్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు మేము ఒక ఐటమ్ చూపిస్తాం, మా షాప్లో ఏమేమి ఉన్నాయి అని చూడండి. ఇది ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఫాల్స్ ఉంటాయి. ఇట్లా ఫాల్స్లో మా దగ్గర 3 క్వాలిటీస్ ఉన్నాయి. ఇది ఫస్ట్ క్వాలిటీ లక్ష్మీది ఉంటుంది, 2.10 సెంటీమీటర్ది ఉంటుంది. ఇది వచ్చేసి 9 రూపీస్ పడుతుంది ఒకటి. 50 పీసెస్ 50 కలర్స్ ఉంటాయి. మీకు ఈ కలర్కి సింగిల్ సింగిల్ పీసెస్ కావాలంటే ఇట్లా కూడా ఉన్నాయి, లేదు ఇట్లా డజన్ డజన్ కావాలంటే ఇట్లా కూడా ఉన్నాయి. ఇది కొంచెం పాలిస్టర్ మిక్స్ ఉంటుంది. ఇది ఇంకా మంచిది అంటే ఇట్లా 11 రూపీస్ పడుతుంది. ఇది 132 రూపీస్ డజన్. దీంట్లో 120+ కలర్స్ ఉంటాయి మా దగ్గర. ఇట్లా ఇక్కడ కలర్స్ ఉన్నాయి, లైట్ షేడ్, డార్క్ షేడ్ అన్ని కలర్స్ ఉంటాయి. ఇది 4 ఇంచెస్ది ఫాల్ ఉంటుంది. ఇప్పుడు కొత్త వచ్చేది ఇది ఫాల్ నడుస్తుంది, మాధవ్ మిల్స్ది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బార్డర్ పెద్దగా వస్తుంది, దానికోసం ఈ ఫాల్ 6 ఇంచెస్ది చాలా రన్నింగ్ ఉంది. ఇది వచ్చేసి 16 రూపీస్ ఒకటి పీస్ పడుతుంది. ఇది 60 పీస్ ఇట్లా బండల్ వస్తుంది. మొత్తం బండలే తీసుకోవాలా, లూజ్ లేదు మా దగ్గర. ఇప్పుడు ఫస్ట్ మేము చార్జ్ చేస్తాం లైనింగ్తోని. ఇది ముక్కలు ఉంటాయి, 80 సెంటీమీటర్ మీటర్, 80 సెంటీమీటర్ స్టార్టింగ్ BDR అని ఉంటుంది. 60 పీసెస్ది బండల్ ఉంటుంది. ఇది 13 రూపీస్ పడుతుంది. మొత్తం బండలే తీసుకోవాలా. 60 పీసెస్ 60 కలర్స్ వస్తాయి. దాని తర్వాత ఇంకా కొంచెం మంచిది అంటే ఇట్లా మిలీనియం ఉంటుంది. ఇది కూడా 50 పీసెస్ది బండల్ ఉంటుంది. ఇది 17 రూపీస్ పడుతుంది. ఇంకా మంచిది అంటే ఇది స్వాస్తిక్ ఫెమినాది ఉంటుంది. స్వాస్తిక్ ఫెమినా 80 సెంటీమీటర్, 50 పీసెస్ 50 కలర్స్ది ఉంటుంది. మీకు దీంట్లో 100 కలర్స్ కావాలంటే 100 కలర్స్ కూడా ఉన్నాయి. ఇది 20 రూపీస్ పడుతుంది.
ఇది 80 సెంటీమీటర్ అయిపోయింది. దీంట్లోనే మీటర్ కావాలంటే మీటర్లో 2 క్వాలిటీస్ ఉన్నాయి. ఒకటి స్వాస్తిక్ ఫెమినా డీలక్స్, ఇది వచ్చేసి 28 రూపీస్ పడుతుంది. 50 పీసెస్ 50 కలర్స్. లేదు మీకు మెయిన్ మెయిన్ కలర్స్ కావాలంటే ఇట్లా కూడా ఉన్నాయి. కలర్కి 5 5 ఇట్లా ఇలాంటిది 40 కలర్స్ ఉన్నాయి, ABCD. దీంట్లో అన్ని మెయిన్ మెయిన్ కలర్స్ ఉంటాయి. దీంట్లో 50 పీసెస్ 50 కలర్స్. ఇది 28 రూపీస్ పడుతుంది. లేదు ఇంకా మంచిది అంటే ఇది ఒరిజినల్ స్వాస్తిక్ది ఉంటుంది, కంపెనీది సీల్ కూడా ఉంటుంది ఈ ఐటమ్కి. 100 పీసెస్ 100 కలర్స్ కావాలంటే అట్లా కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి 30 రూపీస్ పడుతుంది 1 మీటర్. ఇప్పుడు మేము వస్తాం బ్లౌజ్ పీసెస్ సెక్షన్లో. బ్లౌజ్ పీసెస్ కూడా 80 సెంటీమీటర్ మీటర్ అన్ని దాంట్లో ఉన్నాయి. బ్లౌజ్ పీసెస్ వచ్చి ఫస్ట్ ఇది లక్ష్మీ పాలిస్టర్ది ఉంటుంది, ఇది కోర్ పాలిస్టర్ది బండల్ ఉంటుంది. 50 పీసెస్ 50 కలర్స్. ఇది వచ్చేసి 23 రూపీస్ పడుతుంది, ఓన్లీ 23 రూపీస్. బయట రీటైల్లో సేల్ చేస్తే 50 రూపీస్ ఖచ్చితంగా సేల్ అవుతుంది. ఇంకా కొంచెం మంచిది అంటే సోనాలిది రూబీది ఉంటుంది, సోనాలి రూబీ. దీని 50 పీసెస్ 50 కలర్స్ ఇట్లా బండల్ ఉంటుంది. కలర్ రేంజ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. దీంట్లో separate black, red, yellow, green కావాలంటే ఆ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి 32 రూపీస్ పడుతుంది. ఇంకా మంచిది బెస్ట్ అంటే డిఏ గోరి, ఈ ఐటమ్ బెస్ట్ ఐటమ్ ఉంటుంది. ఇది మీకు 44 రూపీస్ పడుతుంది, 80 సెంటీమీటర్. ఖచ్చితంగా 80 రూపీస్ 100 రూపీస్ రీటైల్లో సేల్ అవుతుంది. 50 పీసెస్ 50 కలర్స్ ఉన్నాయి. ఓన్లీ బండల్ టు బండల్ పని ఉంటుంది. సింగిల్ పీసెస్ 10 పీసెస్ మేము ఇయ్యం, బండల్ కావాలంటే మేము ఇస్తాం. ఇది అయిపోయినాయి. 80 సెంటీమీటర్లో 3 మోడల్స్ ఉన్నాయి. అదే సేమ్ ఐటెంలో మీటర్స్ ఉన్నాయి. ఇది లక్ష్మీ పాలిస్టర్ ఇది తీసుకుంటే 32 పడుతుంది, సోనాలి తీసుకుంటే 45 పడుతుంది. ఇది అరవింద్ చకోరిది ఉంటుంది, కంపెనీది సీల్ ఐటమ్ ఉంటుంది. 100% ప్యూర్ 2x2లో ఉంటుంది. ఇది 60 రూపీస్ పడుతుంది. 50 pieces 50 colours, separate black ఇంకా రెడ్ కావాలంటే అట్లా కూడా ఉన్నాయి దీంట్లో. దీని తర్వాత మేము వచ్చేస్తాం petticoat సెక్షన్లో. పెట్టికోట్స్లో మా దగ్గర 4 క్వాలిటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఫస్ట్ 60 రూపీస్ పడుతుంది. కేస్మేట్ దొడ్డి బట్టది ఉంటుంది. 30 పీసెస్ 30 కలర్స్ బండలు ఉంటుంది. ఇంకా తర్వాత ఇది ఎస్ఆర్టీది లంగా ఉంటుంది. ఇది 82 రూపీస్ పడుతుంది. కాటన్ లంగా 25 25 పీసెస్ది బండల్ ఉంటుంది. ఇంకా మంచిది అంటే ఇది ఇట్లా పాప్లిన్ది ఉంటుంది. సైజ్ ఫ్రీ సైజ్ ఉంటుంది. కలర్ గ్యారంటీ 2 మీటర్స్ కరెక్ట్ బట్ట ఉంటుంది. బట్టలో ఏం షికాయత్ రాదు, కలర్ ఎట్లా ఏం పోదు. దీంట్లో 80+ కలర్స్ ఎనీ టైం అవైలబుల్ ఉంటాయి. ఇది ఎక్సెల్ సైజ్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో వచ్చేసి XXL size కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ మార్కెట్లో చాలా తక్కువ దొరుకుతుంది. మేము స్పెషల్లీ స్టిచ్ చేపిస్తాం. ఇది 2.8 మీటర్స్ బట్ట ఉంటుంది. ఇది వచ్చేసి 120 రూపీస్ పడుతుంది. దీంట్లో 40+ కలర్స్ ఎనీ టైం అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు మేము వచ్చేసాం బ్లౌజ్ పీస్ సెక్షన్లో. ఇది 80 సెంటీమీటర్ నుంచి స్టార్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి 25 రూపీస్ పడుతుంది, ఓన్లీ 25. రీటైల్లో సేల్ అయితే 50 రూపీస్ సేల్ అవుతుంది. ఇట్లా కలర్ రేంజ్ ఉంటుంది. 20 పీసెస్ 20 కలర్స్ది బండల్ ఉంటుంది. ఇంకా మంచిది కావాలంటే ఇట్లా ఐటమ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి 30 రూపీస్ పడుతుంది. దీనిది ఏ ఐటమ్ అంటే ఇది 80 సెంటీమీటర్ చీర పన్నా ఉంటుంది. 10 పీసెస్ 10 కలర్స్ ఉంటాయి, ఓన్లీ 30 రూపీస్. ఇంకా మంచిది అంటే ఇట్లా కాటన్ పైన ఉంటుంది. ఇది కాటన్ పైన థ్రెడ్ వర్క్ది ఐటమ్ ఉంటుంది. ఇది ఇలా 20 20 పీసెస్ది బండల్ వస్తుంది. ఇది వచ్చేసి 50 రూపాయలు పడుతుంది 80 సెంటీమీటర్. ఇట్లా ఇక్కడ డిజైన్స్ కావాలంటే ఇక్కడ డిజైన్స్ 55, 15 పీసెస్ 15 రన్నింగ్ కలర్స్ ఉంటాయి. ఇంకా మంచిది అంటే ఇది కలంకారీలో ఉంటుంది. ఇది 80 సెంటీమీటర్ పన్నా మీటర్ది ఉంటుంది. ఇది వచ్చేసి 58 రూపీస్ పడుతుంది. 25 pieces 25 running colours. ఇంకా డిజైన్ కూడా చాలా మంచిగా ఉంటుంది. దీంట్లో సపరేట్ బ్లాక్ కలర్స్ కావాలంటే బ్లాక్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మేము వస్తాం బనారస్ 1 మీటర్లో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఏమంటే 80 ఎవరికి వస్తుంది, మ్యాక్సిమం అందరు తీసుకుంటారు 1 మీటర్. 1 మీటర్లో స్టార్టింగ్ మా దగ్గర ఇది ఐటమ్ ఉంటుంది. ఇది 35 రూపీస్ పడుతుంది. 20 పీసెస్ 20 కలర్స్ది బండల్ ఉంటుంది. ఇంకా మంచిది అంటే ఇట్లా ఐటమ్ ఉంటుంది. ఇది 40 రూపీస్ పడుతుంది. 10 పీసెస్ 10 కలర్స్. దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి, డిజైన్ చేంజ్ అవుతూనే ఉంటాయి. Any time 10 designs any time available ఉంటాయి. ఇంకా మంచిది అంటే ఇట్లా 60 రూపీస్ పడుతుంది. డిజిటల్ ప్రింట్ పైన క్రోచెట్ వర్క్ది ఉంటుంది. 10 పీసెస్ 10 కలర్స్. దీంట్లో 30 కలర్స్ కావాలంటే 30 కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా మంచిది అంటే ఇట్లా డిజిటల్ ప్రింట్ పైన సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఈ 10 10 పీసెస్ది బండల్ ఉంటుంది. ఇది 60 రూపీస్ పడుతుంది. ఈ డార్క్ చార్ట్ దీంట్లో ఓన్లీ వైట్ బేస్ కావాలంటే వైట్ బేస్, ఓన్లీ గోల్డెన్ కావాలంటే ఓన్లీ గోల్డెన్. దీని తర్వాత వస్తుంది లాజరీ ఐటమ్. ఈ item any time running item. ఇది 10 పీసెస్ 10 కలర్స్ది బండల్ ఉంటుంది. 10 పీసెస్ 10 కలర్స్. ఇది గోల్డెన్ బూటా, సిల్వర్ బూటా, కాపర్ బూటా కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి 60 రూపాయలు పడుతుంది 1 మీటర్. ఇప్పుడు ఈ సీజన్లో నడుస్తుంది ఒక ఐటమ్, చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది. అది వచ్చేది నెట్ది. నెట్లో 1 మీటరే నడుస్తుంది, 80 సెంటీమీటర్ నడువు. 1 మీటర్లో చాలా రకాలు ఉన్నాయి. ఇది వచ్చేసి 40 రూపీస్ పడుతుంది, ఓన్లీ 40 రూపీస్. అది కూడా 1 మీటర్. 15 పీసెస్ది బండల్ ఉంటుంది. ఇంకా మంచిది అంటే 60 రూపీస్ ఇట్లా బండల్ ఉంటుంది. ఇది 60 రూపీస్, 10 పీసెస్ 10 కలర్స్ బండల్ ఉంటుంది. ఇంకా మంచిది అంటే నెట్ పైన కలంకారీది ఉంటుంది. 15 15 పీసెస్ది బండల్ ఉంటుంది. ఇది వచ్చేసి 65 రూపీస్ పడుతుంది. ఇది మోనోనెట్ అని చెప్తారు. ఇది 60 రూపాయలు పడుతుంది, 10 పీస్ 10 కలర్. ఇంకా మంచిది అంటే ఈ నెట్ పైన సీక్వెన్స్ వర్క్ అని చెప్తారు. ఇట్లా చాలా రన్నింగ్ వర్క్ ఉంటుంది. ఇంకా ఈ స్పెషాలిటీ ఏమంటే ఓన్లీ లైట్ కలర్స్ ఉంటాయి దీంట్లో. ఇది 65 రూపీస్ పడుతుంది 1 మీటర్. ఇప్పుడు మేము వచ్చేస్తాం కలంకారీ సెక్షన్లో 1 మీటర్. ఇది ఐటమ్స్ ఏముంటాయి అంటే any time 365 days running items ఉంటాయి. ఈ ఐటమ్స్కి లైనింగ్ అవసరం లేదు, డైరెక్ట్ Blouse Piece లాగా వేసుకోవాలా. ఫస్ట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది 50 రూపీస్ పడుతుంది. 10 10 పీసెస్ ఈ బండల్ ఉంటుంది. ఇట్లా ఇట్లా కలర్ మ్యాచింగ్ కూడా ఉన్నాయి. ఈ 1 ఐటమ్, 2 ఐటమ్, 3 ఐటమ్, ఈ 4 ఐటమ్స్. ఈ 4 ఐటమ్స్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది. రీటైల్లో 80 రూపీస్ టు 100 రూపీస్ ఖచ్చితంగా సేల్ అవుతుంది. ఇంకా కొంచెం మంచిది ఉన్నారంటే ఇది కాటన్లోనే, ఇది 65 రూపీస్ పడుతుంది. ఇది ఇక్కత్ ఐటమ్, ఇది 68 రూపీస్ పడుతుంది. ఇది 65. ఇట్లా ఈ ఐటమ్ 68 రూపీస్. అన్నీ వేరే వేరే రేట్ ఉంటాయి, అన్ని ఐటమ్స్ వస్తూనే ఉంటాయి. ఇది పోచంపల్లి ఉంటుంది, 1 మీటర్ పోచంపల్లి, 25 25 పీసెస్ది బండల్ ఉంటుంది. కలరింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. సపరేట్ బ్లాక్ అంటే బ్లాక్ కూడా ఉన్నాయి. ఇది 72 పడుతుంది. దీంట్లో ఇట్లా ఇక్కడ 10 పీసెస్ 10 కలర్స్ది బండల్ ఉంటుంది. ఇది 72 పడుతుంది. ఇది వచ్చేసి ఇప్పుడు నడుస్తుంది కాటన్ మీద రెడ్ వర్క్ది. ఇది 65 రూపీస్. ఇది ఓన్లీ బూటా, 20 పీసెస్ 20 డిజైన్స్ బండల్ ఉంటుంది. ఇది 55 రూపీస్ పడుతుంది. ఇది థ్రెడ్ వర్క్లో ప్యూర్ కాటన్ది ఉంటుంది సార్. 10 10 పీసెస్ ఈ బండల్. దీంట్లో 40 designs any time available ఉంటాయి. ABCD. ఇది వచ్చేసి 72 రూపీస్ పడుతుంది. ఇది థ్రెడ్ వర్క్లోనే సిల్వర్ బూటా ఉంటుంది అంతా. ఇది 75 రూపీస్ పడుతుంది 1 మీటర్. జ్యోతి కాటన్ది కావాలంటే ఇట్లా జస్ట్ ఫ్యాబ్ కంపెనీది ఉంటుంది. ఇది 75 రూపీస్ పడుతుంది. 12 12 పీసెస్ the bundle ఉంటుంది. దీంట్లో సపరేట్ బ్లాక్ కావాలంటే బ్లాక్ కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు మేము చూపించినాం లైనింగ్లో ముక్కలు. ఇప్పుడు వచ్చేసింది లైనింగ్లో థాన్. ఇది స్టార్టింగ్ ఉంటుంది, మ్యాగీ కంపెనీది ఉంటుంది. 20 మీటర్స్ది థాన్ ఉంటుంది. ఇది వచ్చేసి 26 రూపీస్ పడుతుంది మీటర్. ఇంకా మంచిది అంటే ఇది ప్యూర్ కాటన్ది ఉంటుంది. ఇది 34 రూపీస్ పడుతుంది మీటర్. 20 20 మీటర్ది థాన్ ఉంటుంది. ఇట్లా కలర్ రేంజ్ ఉంటుంది దీంట్లో. ఎనీ టైం మీకు 150 colours any time available ఉంటాయి. Dark colour, light colours, deep colours. దీని తర్వాత వచ్చేసి పాలిస్టర్ది. ఇది వచ్చేసి 14 రూపీస్ పడుతుంది మీటర్. దీంట్లో 120 colours any time available ఉంటాయి. మీరు చెప్తే ఇది చార్ట్ మీకు వాట్సాప్ చేసేస్తాం. మీకు ఏ కలర్ ఉన్నా నెంబర్ చెప్తే నేను వేసేస్తాను మీకు. ఇది 14 రూపీస్ పడుతుంది. ఇంకా మంచిది కావాలంటే ఇది 16 రూపీస్ పడుతుంది. ఈ పట్టులో కావాలంటే పట్టులో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి 45 రూపీస్ పడుతుంది మీటర్. మీరు 120 రూపీస్ రీటైల్లో సేల్ చేయాలి. దీంట్లో 120 ప్లస్ కలర్స్ ఉంటాయి. ఇట్లా టిష్యూ కావాలంటే టిష్యూ బట్ట కూడా ఉన్నాయి. ఇట్లా పట్టులో ఇట్లా ఎన్ని గణం కలర్స్ ఉంటాయి సార్ ఎనీ టైం. ఇదే ఈ బట్టలో మీకు పీసెస్ కావాలంటే పీసెస్ కూడా ఉన్నాయి, ముక్కలు 1 1 మీటర్వి. ఇప్పుడు వరకు మీరు చూస్తే టిష్యూ ఇంకా పట్టులో థాన్ ఉన్నాయి కదా, దాంట్లో ముక్కలు కావాలంటే ముక్కలు కూడా ఉన్నాయి. ఇది 80 సెంటీమీటర్ ఉంటుంది. ఇట్లా గోల్డ్ది ఉంటుంది. దీంట్లో షేడ్స్ కావాలంటే ఇంకా షేడ్స్ ఉన్నాయి. ఇది 35 రూపీస్ పడుతుంది. ఇట్లా 1 మీటర్ తీసుకుంటే ఇది 42 పడుతుంది. ఇది ఓన్లీ గోల్డెన్, ఇది మల్టీ కలర్. ఇది కొత్త ఐటమ్ వచ్చింది, టిష్యూలో ప్రింటెడ్ టిష్యూ చెప్తారు. ఇది 60 రూపీస్ పడుతుంది. దీంట్లో గోల్డెన్ బూటా కూడా ఉన్నాయి, కాపర్ బూటా కావాలంటే కాపర్ బూటా కూడా ఉన్నాయి. ఇదే పట్టులో ముక్కలు కావాలంటే ముక్కలు కూడా ఉన్నాయి. సేమ్ రేట్ పడుతుంది 45 రూపీస్. మేమే థాన్ కటింగ్ చేసి పెడతాం ఇది. ఇప్పుడు వచ్చేసాం మేము ఇది వర్క్ సెక్షన్లో. వర్క్ సెక్షన్లో స్టార్టింగ్ ఇట్లా ఐటమ్స్ ఉంటాయి. 45 రూపీస్ పడుతుంది, ఓన్లీ 45. ఇట్లా హ్యాండ్స్ పైన బార్డర్ ఉంటుంది. ఇది 10 పీసెస్ 10 కలర్స్ ఉంటాయి. దీంట్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా మంచిది కావాలంటే ఇట్లా రియాన్ పైన బట్ట ఉంటుంది. ఇది 90 రూపీస్ పర్ పీస్ పడుతుంది. 10 10 పీసెస్ బండల్ ఉంటుంది. 10 పీసెస్ 10 కలర్స్. ఇంకా మంచిది కావాలంటే ఇట్లా ఐటమ్స్ ఉంటాయి. ఇది కాటన్ పైన, ఇది రా సిల్క్ పైన ఉంటుంది. ఇది ఏం ఐటమ్స్ అంటే ఇంత బార్డర్, హ్యాండ్ బార్డర్ పైన డిజైన్స్ వస్తాయి అన్ని. 10 10 పీసెస్ the bundle ఉంటుంది. చాలా డిజైన్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు కదా, డిజైన్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఇది 85 రూపీస్ పడుతుంది 1 మీటర్. ఇప్పుడు వచ్చేసి మా షాప్ది లాస్ట్ ఐటమ్, ఇంకా బెస్ట్ ఐటమ్ నైటీస్ ఉంటాయి. ఇది 125 రూపీస్ పడుతుంది, ఓన్లీ 125. దీనిలో మదర్ తీసుకుంటే 130 రూపీస్ పడుతుంది. 3 మీటర్స్ బట్ట, కలర్ గ్యారంటీ ఉంటుంది, కలర్ పోదు. ఇంకా మంచిది అంటే ఇట్లా పైపింగ్ మోడల్ ఉంటుంది, డబల్ షేడ్ది బట్ట ఉంటుంది. దీంట్లో సింగిల్ షేడ్ కంటే సింగిల్ షేడ్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి 190 పడుతుంది. దీంట్లో feeding nighty 195, round neck 195. ఇట్లా డబల్ షేడ్ కావాలంటే డబల్ షేడ్ కూడా ఉన్నాయి. ఇట్లా elastic model, button model, collar ఇలాంటి ఐటమ్స్ 195 రూపీస్ పడుతుంది. ఒక ఐటమ్ ఉంది, ఇది అదే బట్ట పైన వర్క్ అవుతుంది, మొత్తం వర్క్ అవుతుంది. ఇది వచ్చేసి 230 రూపీస్ పడుతుంది. ఇది ఒక ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తాను నేను, మీరు చూసుకోండి. సైజ్ కూడా, సైజ్లో ఏం షికాయత్ రాదు, బట్టలో ఏం షికాయత్ రాదు, కలర్ ఏం పోదు. స్టిచ్చింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది, సైజ్ కూడా చాలా పెద్ద సైజ్ ఉంటుంది. ఇది 250 రూపీస్ పడుతుంది. ఇది హ్యాండ్స్ పైన డిజైన్ ఉంటుంది. దీంట్లో ఇట్లా నెక్ కావాలంటే నెక్లో కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇది అంతా 1 మీటర్ పైన పని ఉంటుంది.
Any time 40 to 50 colours available ఉంటాయి. ఇది మినిమం 10 పీసెస్ తీసుకోవాలా, దానికన్నా తక్కువ రాదు. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత పార్సల్ పంపిస్తాం. ఇంకా ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ సపరేట్ ఐటమ్ ఉంటుంది. డిజైన్స్ చాలా ఉంటాయి, డిజైన్స్ కలర్స్ కూడా చాలా ఉంటాయి. ఎవ్రీ వీక్ అప్డేట్ అవుతూనే ఉంటాయి డిజైన్స్. ఇప్పుడు వీడియోలో ఏమేమి చూపిస్తాం, మా దగ్గర అంతా హోల్సేల్ ఉంటుంది, రీటైల్ పని ఏమి ఉండదు. Blouse minimum bundle to bundle తీసుకోవాలి, మినిమం బిల్ 3000 ఉండాలి. పేమెంట్ వచ్చిన తర్వాత పార్సల్ పంపిస్తాం, క్యాష్ ఆన్ డెలివరీ సిస్టమ్ లేదు. ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ సపరేట్ ఉంటుంది. ఇంకా మీకు ఏ ఐటమ్ నచ్చలేదంటే రిటర్న్ కూడా తీసుకుంటా, బండల్ ఉంటే రిటర్న్ తీసుకుంటా, అంత గ్యారంటీ ఇస్తా. ఇంకా ఈ అన్ని ఐటమ్స్లో మినిమం 20 to 25% profit compulsory మీరు తీసుకోవచ్చు కస్టమర్ నుంచి, అంత గ్యారంటీ ఇస్తాం. ఈ items every week running items వస్తూనే, రెగ్యులర్ ఐటమ్స్ వస్తూనే ఉంటాయి, రిపీట్ ఐటమ్స్ ఉండదు మా దగ్గర. నా ఐటమ్స్ కావాలంటే నా నెంబర్ సేవ్ చేసి గ్రూప్లో నేను మీకు యాడ్ చేసేస్తా. గ్రూప్లో కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ రెగ్యులర్ వస్తూనే ఉంటాయి any time. Thank you.